హోమధేనువు కోసం చూశాడు, అది కనబడలేదు. ఆయన దివ్య దృష్టితో అసలు విషయం కనిపెట్టాడు. ఒరేయ్ మీరంతా వెనక్కి రండిరా అని తన తపశ్శక్తితో వాళ్ళని మరల్చాడు. ఆ తర్వాత వాళ్ళ కేసు చూసి, మూర్ఖులారా, ఎంత నీచుడైనా విప్రుల సొమ్ము అపహరించడు, ఋషుల సొమ్మును అపహరించడం మహాపాపం. అటువంటిది నా హోమధేనువుని ఒకానొకప్పుడు విశ్వామిత్రుడే అపహరించలేకపోయాడే, అటువంటి హోమధేనువుని ఈనాడు మీరు అపహరిస్తారా? దీనికి తగిన శిక్ష అనుభవించండి. ఇది దొంగలైన మానవులు చేయవలసిన పని, కాబట్టి మీరు నీచులైన మానవులుగా పుట్టండి. పుట్టి నానా సుఖాలు దుఃఖాలు రెండింటినీ క్షణక్షణం అనుభవిస్తూ అవమానాలు అనుభవిస్తూ బ్రతకండి అని శపించేశాడు. దాంతో వాళ్ళకి అహంకారం దిగిపోయి చేసిన పొరపాటు అర్థమయ్యి కళ్ళు మూసుకుపోయాయండి, మాకు చెయ్యరాని పని చేశాం, మమ్మల్ని క్షమించండి, మేము మానవులమై జరామరణాలతో బాధపడలేము. ఏముంది మానవలోకంలో, నిత్యం దుఃఖమే, ఈ క్షణం సుఖం, ఈ క్షణం దుఃఖం. మంచి పాయసం కనపడుతుంది, రుచిగా ఉందని తిన్నామా అక్కడి నుంచి ఆయాసం, కడుపులో గొడగొడ. ఎదురుగుండా చక్కగా బియ్యం ఉన్నాయనుకుంటే తీరా అవి తింటే అవి ప్లాస్టిక్ బియ్యం, అవి తింటే కడుపులో ఏమవుతుందో తెలియదు. ఇలా ఒకటి కాదు, అనుక్షణం ఏదో దుఃఖం, ఆ దుఃఖం తర్వాత సుఖం, సుఖం తర్వాత దుఃఖం. ఇలా సుఖ దుఃఖాలతో, మానవమానాలతో, ముసలితనంతో, ఆ ముసలితనంలో రోగాలతో, చివరికి మరణంతో నాశనమైపోయే ఈ మానవ శరీరం మాకొద్దు. దీనికి మర్త్య శరీరం అని పేరు. మృత్యువు కలిగిన వాళ్ళం గనక మనల్ని మర్త్యులు అన్నారు, గుర్తుపెట్టుకోండి. మనకి మానవులని మర్త్యులని ఎందుకు పేరు వచ్చిందంటే మనకి మృత్యు అస్తి ఇది మర్త్యః, మృత్యువు కలిగిన వాడు గనక మర్త్యుడు. ఈ శరీరం మేము తట్టుకోలేం, మమ్మల్ని అనుగ్రహించమనగానే ఆయన జాలిపడి, నాయనలారా మీ 8 మంది తప్పు లేదు ఇందులో, మొదటి 7 తమ్ముడి మాట విన్నారు కాబట్టి తమ్ముడిదే తప్పు, కాబట్టి మీరంతా మానవులుగా పుట్టగానే వెంటనే చచ్చిపోండి. మీ అందరూ గంగా నదిని ప్రార్థించండి. ఆ గంగ మహాభీషుడనేవాడు శంతనుడిగా పుట్టబోతున్నాడు, అతనికి భార్య అవుతుంది. ఆవిడ గర్భంలో పుట్టగానే ఆవిడ్ని మిమ్మల్ని గంగా జలంలో వెయ్యమనండి. గంగలో పడ్డంతో మీ శరీరం విడిచిపెట్టి తిరిగి మీ లోకానికి వెళ్ళిపోతారు, మీకు శాప విముక్తి అయిపోతుంది. కానీ ఆఖరి వాడు ఉన్నాడే, పెళ్ళాం మాట విని ఈ విధమైన అపచారం చేశాడు. ఇతడు ఎక్కువ కాలం భూలోకంలో సుఖదుఖాలు అనుభవిస్తాడు. పెళ్లి లేక, పెటాకులు లేక, ఎంత ధర్మాత్ముడైనా నీచుల దగ్గర కొలువు చేస్తూ వాళ్ళ చేత అవమానాలు ఎదుర్కొంటూ చివరికి యుద్ధరంగంలో దుర్మరణం పాలు. చివరిలో ధర్మశాస్త్రాన్ని లోకానికి అందిస్తాడు. అదే శాంతిపర్వంలో విష్ణు సహస్రనామము అనేక ధర్మాలు ఇవ్వడం అన్నమాట. తద్వారా ధర్మబద్ధ జీవితం చివరిలో గడిపి ఈ పుణ్యాత్ముడు తిరిగి వసులోకానికి కడతాడు. ఎంత ధర్మాత్ముడైనా నీచులైన కొంతమంది చేత చివాట్లు తింటాడు. మహాపరాక్రమవంతుడు జ్ఞాని అవుతాడు, ప్రపంచానికి ఆదర్శమవుతాడు. చేసిన పొరపాటుకేమో శిక్ష అనుభవిస్తాడు. స్వతసిద్ధమైన ధర్మం ఒకటి ఉన్నది గనక ధర్మాత్ముడు అవుతాడు. మానవులకి ఎప్పటికీ తరగనటువంటి గొప్ప నిధిని అందిస్తాడు.
మానవులకు ఎప్పటికీ తరగని నిధి విష్ణు సహస్రనామం. అందుకని వశిష్ఠుడు అలా దీవించి ఈతడు మాత్రం 180 సంవత్సరముల పైకాలం భూలోకంలో ఉంటాడు, సుప్రసిద్ధి పొందుతాడని వరమిచ్చాట. అప్పుడు వసువులంతా దీనముఖంతో సరేనని వశిష్ఠుడికి నమస్కరించి ఆవునక్కడ వదిలి గంగానది దర్శనానికి వస్తున్నారన్నమాట. ఇంతలో గంగ వాళ్ళని పలకరించింది. అందుకని వీళ్ళు ఈ కథంతా చెప్పి, అమ్మ మా అదృష్టం నువ్వే దర్శనమిచ్చావు, ఇదిగో మాలో ఈ ఆఖరి వాడు ఒక్కడే దీర్ఘాయువై ఉంటాడు, మిగతా వాళ్ళందరం కూడా తొందరగా చచ్చిపోయి తిరిగి వసూలం అవ్వాలి, మా మాట విను, మమ్మల్ని అనుగ్రహించు, శంతన మహారాజు గారిని పెళ్లి చేసుకో, మమ్మల్ని పుట్టి పుట్టగానే తీసుకెళ్ళి గంగలో పారవేయి, శాప విముక్తి కలిగించు, ఈ ఆఖరి వాడిని రక్షించంటే ఆవిడేమంది, మీరంతా నా కొడుకులుగా పుట్టాక నాకు కూడా వ్యామోహం ఉంటుంది, నేను ఎంత గంగనైనా స్త్రీ రూపం ధరించి పిల్లవాళ్ళని కన్నాక మాతృప్రేమ ఉంటుంది, తల్లిని మిమ్మల్ని తీసుకెళ్ళి గంగలో పారవేసి మీరు చచ్చిన తర్వాత మీకు మోక్షం రావచ్చుగాక, కానీ ఆ చావుని నేను ఎలా చూడను, మీకు శరీరం విడవగానే వసురూపం వస్తుంది, కానీ నాకు పసిపాపల్ని చంపాననే బాధ కలుగుతుంది, పిల్లల్ని చంపుకున్నాననే బాధ కలుగుతుంది కదా, మరి నాకు మాత్రం ఒక గట్టి కొడుకు ఉండద్దా అంటే అప్పుడు వాళ్ళు ఏమన్నారు, నీకు ఆ బెంగక్కర్ లేకుండా మేము 8 మంది మీ కలిసి ఒక్కడిలో చేరతాం. ఎలాగో చెప్పనా, తురీయార్థం ప్రదాస్యామహ వీర్యస్య ఏకైకసో వయం తేన వీర్యేణ పుత్రస్తే భవితా తస్య చేప్సితః. అమ్మా, మా ఏడుగురిని నువ్వు గంగలో వేసి చంపేయి, మేము చచ్చాక మాలో ఒక్కొక్క అంశ అంటే ఒక భాగపు శక్తిని, మాలో 4 భాగాలుగా దివ్యశక్తిని భగవంతుడు నింపాడు. ఆ 4 భాగాల శక్తిలో 3 భాగాలు మేము మాతో పట్టుకుపోతాం, 4వ వంతు దివ్యశక్తిని ఆఖరివాడైన ఈ ప్రభాసుడిలో ఉంచుతాం. అంటే వాడు ఉండడానికి ఒకడైనా వాడిలో మా ఏడుగురి యొక్క దివ్యశక్తులు 7 వంతుల మహామహిమ వాడిలో ఉంటుంది. ఈ విధంగా మేము 8 మంది నీ దగ్గర ఉన్నట్టే. ఈతడు మా ఏడుగురి శక్తులు కూడా పొంది పరాక్రమవంతుడై ధర్మాత్ముడై నీకు పుత్రుడు లేని కొరత తీరుస్తాడు, నీకు మహాకీర్తి తెచ్చిపెడతాడు. గంగానది ఉన్నంతకాలం గాంగేయుడని పిలువబడి నీ పేరు నిలబెడతాడు. గాంగేయుడనే పేరు భూమండలంలో ఈ భూమి మీద కొండలు గుట్టలు నదులు ఉన్నంతకాలం ఉంటుంది. గంగాపుత్రుడి కీర్తిని ఈ ప్రపంచమంతా తల్లకిందులైనా ఎవ్వరూ మాయ చెయ్యలేరు, దాన్ని పాడు చెయ్యలేరు. తద్వారా నువ్వు కూడా ఘనత వహిస్తావు అని వరం ఇచ్చారు. ఆవిడ తథాస్తు అన్నది. తర్వాత వసువులు తమ దారిన తమ అమ్మయ్య గంగానదిని ఒప్పించామని వెళ్ళిపోయారు. గంగానది కూడా భూలోకానికి వచ్చింది. ఆవిడ తొందరపాటులో శంతనుడెవరో అర్థం కాక గంగానదీ తీరంలో తిరుగుతోందిట.
ఆ సమయంలో ఈ ప్రతీప చక్రవర్తి అప్పటికే ఆయనకి ముగ్గురు పిల్లలు పుట్టారు. ఆ ముగ్గురు పిల్లలు చిన్న చిన్న పిల్లలు. వాళ్ళని అట్టే పెట్టి తన భార్యలతో పాటుగా తపస్సు చేసుకోవడానికి గంగానది దగ్గరకు వచ్చాడు ఆయన. గంగానదీ తీరంలో ఒకనాడు ధ్యానంలో ఉండగా గంగానది వచ్చి ఒక స్త్రీ రూపం ధరించి ఆయన కుడి తొడ మీద కూర్చుంది. తొడ మీద కూర్చుని, నీవు మహాకారణ జన్ముళ్ళో ఉన్నావు, నిన్ను నేను వివాహం చేసుకుంటాను అన్నది. ఆయన చిరునవ్వు నవ్వి, నువ్వు పెళ్లి చేసుకోవాల్సింది నన్ను కాదు, నిజంగా నీకు పెళ్లి చేసుకోవాలనే కోరికుంటే కుడి తొడ మీద కూర్చోవు, కుడి తొడ మీద పిల్లలు మాత్రమే కూర్చోవాలి, ఎడమ తొడ మీద భార్య కూర్చోవాలి. నువ్వేం చేసావు? కొడుకో కూతురో కోడలో కూర్చోవలసిన కుడి తొడ మీద కూర్చున్నావు, కాబట్టి నిన్ను నేను కోడలిగా చేసుకుంటాను. నా కొడుకుల్లో రెండో కొడుకు ఒకడున్నాడు, వాడు మహావీరుడు, కారణజన్ముడు, అతడు నిన్ను వరిస్తాడు, అతన్ని పెళ్లి చేసుకో, నా వంశాన్ని నిలబెట్టన్నాడు. ఆమె తథాస్తని వెళ్ళిపోయింది. ఈ రాజుగారి ఇంటికి వచ్చి శంతనుణ్ణి పిలిచి, శంతన, గంగానదీ తీరంలో నువ్వు ఎప్పుడైనా వేటకి వెళ్ళినప్పుడు ఒక సుందరి కనపడుతుంది. ఆమె కనబడగానే నీకు ఆ రూపం ఆకర్షణ కలిగిస్తుంది. ఆమె కులగోత్రాలు అడక్కు, ఆమె ఏం చెబితే అది చెయ్యి, ఆమెను నువ్వు పెళ్లి చేసుకో, ఇది నా ఆజ్ఞ అన్నాడు. తథాస్తు అన్నాడు శంతనుడు. తండ్రి అంటే అంత అభిమానం కనుక. ఆ తర్వాత ప్రతీపుడు తన శరీరాన్ని విడిచిపెట్టి స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఆ సమయంలో పెద్దవాడు దేవాపి, నాకు రాజ్యం వద్దు, చిన్నప్పటి నుంచి వైరాగ్యంతో ఉన్నాను, హాయిగా తపస్సుకు పోతాను, ఈ రెండో వాడిని శంతనుండి రాజుని చెయ్యండి అని ఆయన అడవికి వెళ్ళిపోయాడు. అందువల్ల ఏమైంది, దేవాపి, శంతనుడు, బాహ్లికుడనే ముగ్గురు కొడుకులు ఉన్నప్పటికీ ఒక ఆయన తపస్సుకు వెళ్ళిపోవడం వల్ల రెండో వాడు శంతనుడు రాజయ్యాడు. బాహ్లికుడు పక్కన అతనికి సహాయంగా యువరాజుగా ఉండేవాడు.